కుటుంబ సభ్యుల కోసం కాదు. అలాగే రైతులను మోసం చేసినావా అన్నావు నిన్న. నేను ఒకటే మాట్లాడుతున్నాను, నీ ప్రభుత్వం ఐదేళ్ళు ఉండేది, మీ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రైతులకు మీటర్లు పెట్టామని చెప్పింది మీరా కాదా? ఎవరు? దాంట్లో నువ్వు కూడా ఉన్నావు కదా ఎమ్మెల్యే గారు రోజు. మరి నీ ప్రభుత్వంలో నువ్వు ఎమ్మెల్యే ఉండేప్పుడు, మీ నాయకుడు సీఎంగా ఉన్నప్పుడు రైతులు నడ్డి విరిచినారు. ఏ రకంగా? తొమ్మిది సార్లు మీరు ఒకటిగా రెండుగా తొమ్మిది సార్లు కరెంట్ ఛార్జీలు పెంచారు. నిజమా కదా? ఒప్పుకో. ఇది నేను చెప్పేది కాదు, ప్రజలు ఆల్రెడీ మేము చూసినారు, గత ఐదేళ్ళు మీ ప్రభుత్వం చూసినారు, మీ పరిపాలన చూసినారు, అన్ని చూసినారు, బుద్ధి చెప్పి ఇంట్లో కూర్చోబెట్టినారు. కేవలం నిన్నే కాదు, మీ పార్టీకి ప్రతిపక్ష హోదా లేకుండా చేసినారు రాష్ట్రంలో. మరి ఈరోజు ఏదో గౌరవంగా బనగానపల్లి నియోజకవర్గం నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నావు, అది గౌరవం నిలబెట్టుకో. అంతేగాని ఇలా తప్పుడు ఆరోపణలు చేసి మైకు దొరకగానే ఏదంటే అది మాట్లాడడం సమంజసం కాదని చెప్తున్నాను. తర్వాత ఎక్కడ చూసినా గుంతలో రోడ్లు అంటున్నాం, గుంతల రోడ్లు అంటున్నాం. అయ్యా రామిరెడ్డి గారు, గత ఐదేళ్లలో నువ్వే కదా ఎమ్మెల్యే, మా జనార్దన్ గారు సారీ మా మినిస్టర్ గారు, ఇప్పుడు ఆయన ఆర్ఎం మినిస్టర్, ఆయన రోడ్ల భవన శాఖకు మంత్రి. ఆయన నువ్వేమన్నావు గత ఇంతకుముందు జనార్దన్ గారు ఎక్కడ పోయినా కానీ ఎక్కడ పోయినా కానీ సెల్ఫీల్లో గుంతలు తీసుకుంటున్నాడు అని చెప్తున్నావు. ఈరోజు అదే గుంతలు ఎవరివి? నీవి కాదా? నీ పాపం కాదా? నిజం ఒప్పుకో. సవాలు ఇస్తున్నాం తెలుగుదేశం పార్టీ తరఫున కార్యకర్తల తరఫున, ఈ బనగానపల్లి నియోజక కార్యకర్తల తరఫున, ప్రజల తరఫున కూడా. ఈ గుంతలు నీవి కాదా? ఈరోజు గత ఐదు సంవత్సరాల్లో ఏ రోడ్డు పోయినా కాంట్రాక్ట్ పోయినా నీవే నువ్వే చేస్తున్నావు కదా, నీ కంపెనీ కదా చేసేది కాంట్రాక్ట్, లేకుంటే నీ బినామీలే కదా కాంట్రాక్ట్ చేసేది. మరి ఈ వర్క్ చేయాల్సిన బాధ్యత ఎవరిది? నీది, నీ కంపెనీది, నీ నీ బినామీదారులది. వాస్తవమా కదా? మరి మొన్న మీ సీఎం గారు వచ్చి, మాజీ సీఎం గారు, మీ ప్రభుత్వం సీఎం వచ్చి జగన్మోహన్ రెడ్డి వచ్చేటప్పుడు మీరు బనగానపల్లి కరెంట్ ఆఫీస్కి వెనకాల వరకు రోడ్డు వేస్తామని చెప్పినారు. ఏమైంది ఆ రోడ్డు? సార్ చూడుకో విలేజ్, ఏమైంది ఆ రోడ్డు? ఎక్కడ చూసినా గుంతలే, ఎక్కడ చూసినా సగం సగం పనులే. నీ కాంట్రాక్ట్ కమిషన్ల కోసం అన్నీ సగం పనులే. మొన్న వారం కాలే మా మినిస్టర్ గారు పోయి రోడ్డు నెంబర్ తిరిగి కరెంట్ ఆఫీస్ వెళ్ళిన కాలువలు అని చూస్తే ఎంత అధ్వానంగా ఉందంటే ఒక చిన్న వర్షం పడితే చాలు నీళ్ళు ఎక్కడో ఇళ్ళలోకే నీళ్ళు. మరి ఏదైనా పని చేసేటప్పుడు ప్రజలకు ఉపయోగపడే రకంగా చేయాలి. కానీ నువ్వేం చేస్తున్నావు? నీ కమిషన్ల కోసం, నీ కాసుల కోసం, నీ కాంట్రాక్టుల కోసం, నీ బినామీల కోసం నువ్వు వర్క్ చేస్తున్నావు. అదైనా సక్రమంగా చేస్తున్నావు అంటే అది లేదు. సరే, మా ప్రభుత్వం వచ్చి డెబ్బై ఐదు రోజులు అయింది.
మీ ప్రభుత్వం చేసిన కంపు, కాలువలో కంపు కానీ రోడ్ల మీద కంపు కానీ అది క్లీన్ చేయడానికి డెబ్బై రోజులు పైన పైన పట్టింది. అంటే అర్థం చేసుకోవాలి నువ్వు ఐదేళ్ళు ఎంత బాగా పరిపాలన చేసినావా అనేది. ఒక్కసారైనా సిగ్గు తెచ్చుకో. దయచేసి ఇంకొకసారి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఏదైనా ప్రజలకు ఉపయోగపడే మాట మాట్లాడు, కానీ ఇలా ఏదో ప్రెస్ మీట్ పెట్టినాం కదా అని చెప్పి అనవసరంగా అవతల పార్టీ నాయకుల మీద బురద తోడడం కాదు. తర్వాత తప్పుడు కేసులు అని చెప్తున్నాం, ఇందాకనే చెప్పాను ఎన్ని తప్పుడు కేసులు పెట్టాలో మీకు బాగా తెలుసు. కాటసానిరామిరెడ్డి గారికి, కాటసానిఓబుల్రెడ్డి గారికి ఏ రకంగా తప్పుడు కేసు పెట్టాలా అనేవి, అవతల పార్టీ ఏ రకంగా ఇబ్బంది పెట్టాలని చెప్పి గత పోలీసులు మిమ్మల్ని అడిగితే మీరే చెప్తారు, మీకే బాగా చెప్తారు. కాబట్టి ప్రజా పరిపాలన మీద దృష్టి పెట్టండి. అడగండి ప్రతిపక్ష నాయకులుగా మాకు అడగండి, తప్పు లేదు. కానీ ఇంకొకసారి బీసీ జనార్దన్ రెడ్డి గారిని బీసీ జనార్దన్ కాకుండా మినిస్టర్ గారు గుర్తుపెట్టుకొని, ఎప్పుడైనా మాట్లాడితే మినిస్టర్ గారు ఆర్ఎంబీ మినిస్టర్ అయినా అదొకటి గుర్తుపెట్టుకొని. Thank you.
అందరికీ నమస్కారం. నిన్నటి దినమున బనగానపల్లి మాజీ శాసనసభ్యులు ఒక ప్రెస్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొకసారి గెలిచింటే బాగుండేదని ఒక కామెంట్ చేయడం జరిగింది. పింఛన్దారులు కానీ ఉద్యోగస్తులు కానీ జగన్మోహన్ రెడ్డి వస్తే మాకు ఎక్కడ పింఛన్ నెలకు ఈసారి వంద రూపాయలు పెంచుతాడని భయపడి చంద్రబాబు గారు ఒకసారి ఒకసారి చూశారు. ఐదు సంవత్సరాలు రెండు వేల నుంచి మూడు వేలు చేస్తానని చెప్పి సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయల ప్రకారం పెంచుకుంటూ పోయినారు. ఈయనది వద్దు ఒకసారి చూసినామని చెప్పి చంద్రబాబు గారి మీద నమ్మకంతో ఆయన ఒకటేసారి నాలుగు వేలు చేస్తానని చెప్పి మాట మీద నిలబడిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ప్లస్ పాతది మూడు వేలు ప్లస్ కలిపి నాలుగు వేలు ఏడు వేల రూపాయలు ఇచ్చిన ఘనత ఒక కేవలం ఒక చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ఇంకొక విషయం ఏమంటే ఉద్యోగస్తులు ఎక్కడ మాకు ఒకటో తేదీ జీతాలు రావు అని భయపడి ఒకటో తేదీ నుంచి పదో తేదీ వరకు జీతాల కోసం ఎదురు చూసిన కాలాలు ఉన్నాయి ఉద్యోగస్తులు. చంద్రబాబు నాయుడు గారు అయితేనే రాష్ట్రాన్ని గాడిలో పెట్టగల నమ్మకంతోనే ఉద్యోగస్తులు చంద్రబాబు గారికి పట్టం కట్టడం జరిగింది. అదేవిధంగా జనార్దన్ రెడ్డి గారి మీద మాజీ శాసనసభ్యులు ఒక ఆరోపణ చేయడం జరిగింది. గుంతల దగ్గరికి పోయి సెల్ఫీ తీసుకొని గుంతలు ఉన్నాయని చెప్పి పోయినాడని చెప్పినారు. కరెక్టే, నిజమే. మీకేదో రెండు నెలలకు మూడు నెలలకు పోలే జనార్దన్ రెడ్డి గారు లాస్ట్ లాస్ట్ సంవత్సరం పోయినారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో పోయి సెల్ఫీని తీసుకొని, అది కూడా ఏది ఒక చిన్న ఆశ, ఇప్పుడన్నా.